Mulugu జిల్లాలో గవర్నర్ దత్తత తీసుకున్న కొండపర్తి గ్రామంలోని అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలని, పూర్తయిన పనులకు సకాలంలో బిల్లులు చెల్లించాలని governor principal secretary M Dana Kishore అన్నారు. మంగళవారం రాజ్భవన్ నుండి గవర్నర్ దత్తత తీసుకున్న గ్రామాలకు సంబంధించిన జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సమావేశంలో కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా governor principal secretary M Dana Kishore మాట్లాడుతూ గవర్నర్ దత్తత తీసుకున్న గ్రామాల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంతో పాటు విద్యపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్న కలెక్టర్ దివాకర్ టిఎస్ జిల్లాలోని తాడ్వాయి మండలం కొండపర్తిలో చేపట్టిన అభివృద్ధి పనులపై మాట్లాడుతూ ఉన్నత శిక్షణ పొందిన ఉపాధ్యాయులతోటి నూతన సాంకేతిక పరిజ్ఞానంతో విద్యార్థులకు విద్యాబోధన అందించడం జరుగుతుందని, పలు కంపెనీలకు చెందిన సిబ్బంది నాణ్యమైన విద్య అందించడానికి సహకరిస్తున్నారని తెలిపారు. మారుమూల గ్రామమైన కొండపర్తి గ్రామంలో పాఠశాల భవన నిర్మాణ పనులు పూర్తి కావస్తున్నాయని, ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోగా సివిల్ పనులు పూర్తి చేసి సంబంధిత కాంట్రాక్టర్ భవనాన్ని అప్పగించనున్నారని, అదే గ్రామంలో రెడ్కో స్వచ్ఛంద సంస్థ ద్వారా కూడా ఎల్ఈడి బల్బులను అమర్చడం జరిగిందని వివరించారు. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలోని విద్య అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించడంతో పాటుగా సకాలంలో స్కూల్ యూనిఫామ్స్ అందించడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని చేపట్టిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలను వివిధ శాఖల అధికారుల సమన్వయంతో సకాలంలో పూర్తి చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ సమావేశంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Quality, but you know, at least better quality ones.
Yes, sir.
Ensure that quality is given by these guys actually, which means that they have to bring some masters, train them properly.
Yes, sir. Exactly, sir.
So అది ensure చేసుకోండి. But your idea is well taken, we can take it to governor. But once training skills are better.
Yes. Yes, sir. Sir, for that purpose, sir, uh, we have coordinated with this Usha company, sir. As part of their C S R initiative, they are doing proper thorough skill training with uh, good trainers, sir.
Hmm. Oh, okay, good.
Uh, that is also one thing that we can explore, sir.
Yeah, please, please do so.
Yes, sir.
Similar for masala making unit also.
Sir.
Uh, see, this, this village has some amount of lands are there, and there is a small vagu going on there.
Yes, sir. Yes, sir.
One, one initiative could be that you can divert that water, make this cultivable, irrigable. Uh, once it's irrigated, throughout the year they can take all these uh, crops for uh, masala making, so that they're, you know, it becomes kind of spices like, uh, you know, mirchi and uh, dhania, these kind of things they can grow there.
Sir.
Uh, so look into those aspects.
Noted.
So look at, and I tell you, this is an opportunity for you to learn things basically and make your E O and all these people to work.
Yes, sir. Noted, sir.
Okay?
Noted, sir.
Yeah, so go back to this construction and go for that. Bhadradri Kothagudem.